నమస్తే అండి, నేను రజాక్. పవన్ కళ్యాణ్ గారి ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాను ఆపేశారు. షూటింగ్ జరగనీయకుండా అడ్డుకట్ట వేయడం అయితే అడ్డుకోవడం అయితే జరిగింది. ఎవరు అడ్డుకున్నారు, దేనికోసం అడ్డుకున్నారు, ఆయన సినిమా మీద పడడానికి గల కారణాలు ఏంటి, అసలు ఏం జరుగుతుంది తెలుగు చిత్ర పరిశ్రమలో? ఎందుకంటే కేవలం పవన్ కళ్యాణ్ గారి సినిమాని పక్కన పెడితే ఈ రోజున సడన్ గా ప్రొడ్యూసర్లు అందరూ కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని టాప్ ప్రొడ్యూసర్లు అందరూ కూడా వెళ్ళి కలవడం జరిగింది. అసలు ఎందుకు జరిగింది? పవన్ కళ్యాణ్ గారి సినిమా మీదే వీళ్ళంతా కూడా పడడానికి గల కారణాలు ఏంటి? పైగా షూటింగ్ చేస్తుంది తెలుగు వాళ్ళు కాదు, బాలీవుడ్ నుంచి అంటే హిందీ సినీ పరిశ్రమ నుంచి వచ్చినటువంటి వ్యక్తులు. అక్కడికి వెళ్ళి మరీ ఆందోళన చేసి ఆ సినిమాని ఆపడం వెనుక ఉన్నటువంటి కుట్రలు ఏంటి? సో క్లియర్ గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. ఏమంటే బేసిక్ గా పవన్ కళ్యాణ్ గారి సినిమాని కక్షపూరితంగా ఆపారంటే కక్షపూరితంగా అయితే కాదు, వాళ్ళు ముందుగానే చెప్పారు సినిమా షూటింగ్ అయితే చేయొద్దని. కానీ పవన్ కళ్యాణ్ గారి సినిమా ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా ఏదైతే ఉందో ఈ షూటింగ్ జరుగుతుందట అన్నపూర్ణ స్టూడియోస్ లో. సో అక్కడికి వెళ్ళేసి వీళ్ళంతా కూడా ఆపడమే కాకుండా పవన్ కళ్యాణ్ గారిని క్వశ్చన్ చేయడం జరిగింది. టాప్ యాక్టర్ గా ఉన్నటువంటి వ్యక్తి ఈ విధంగా ఏ విధంగా సినిమాలు చేస్తారని చెప్పేసి ఆయన నిలదీయడం అయితే జరిగింది అన్నమాట. అసలు విషయం ఏంటి, దానికి సంబంధించి ఏం జరిగింది ఇప్పుడు చెప్తా చూడండి. పవన్ కళ్యాణ్ గారు సినిమానే కాదు అన్ని సినిమా షూటింగ్లు ఆపేయమని పిలుపునిచ్చినారనమాట. ఎవరు పిలుపునిచ్చినారు? దీనికి సంబంధించి చూస్తే తెలుగు ఫిలిం ఫెడరేషన్ ఏదైతే ఉంటుందో వీళ్ళు ఇచ్చినారనమాట. తెలుగు ఫిలిం ఫెడరేషన్ అంటే వీళ్ళు కార్మికులు కావచ్చు, లేదంటే నటీనటులు కావచ్చు, వీళ్ళందరూ కూడా దీనికి ఎందుకు వస్తారన్నమాట. వీళ్ళు చెప్తున్న విషయం ఏంటంటే మాకు రెమ్యూనరేషన్ చాలట్లేదు, మాకు 30% రెమ్యూనరేషన్లు ఇవ్వండి. ఆ 30% అనే లెక్క నాకు అర్థం కాదు, మీకు అర్థం కాదు, అది కేవలం ఆ ప్రొడ్యూసర్కి మాత్రమే అర్థమవుతుంది, ఆ తీసుకునేటటువంటి ఆ తెలుగు ఫిలిం ఫెడరేషన్ లో ఉన్నటువంటి వ్యక్తులకి మాత్రమే అర్థమవుతుంది. తెలుగు ఫిలిం ఫెడరేషన్ లో మరి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ తెలుగు ఫిలిం ఫెడరేషన్ అయితే ఒక పెద్ద పిలుపునైతే ఇచ్చింది. ఎవరు కూడా సినిమాలు కావచ్చు, సీరియల్స్ కావచ్చు, ఓటీటీలో ప్రసారమయ్యేటటువంటి వెబ్ సిరీస్లు కావచ్చు, ఎలాంటి షార్ట్ ఫిల్మ్స్ కావచ్చు, ఏవి కూడా తీయొద్దు, నటీనటులు ఎవరు కూడా చేయొద్దు అని చెప్పేసి వీళ్ళు హుకుం జారీ చేయడం అయితే జరిగింది. దీనికి ముందుగా AP deputy CM Pawan Kalyan హీరోగా నటిస్తున్నటువంటి ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా షూటింగ్ వేగంగా సాగుతోంది. అయితే ఆదివారం అంటే నిన్న తెలుగు ఫిల్మ్ ఫెడరేషన్ బంద్కు పిలుపునిచ్చే నేపథ్యంలో చిత్ర యూనిట్, ఏ చిత్ర యూనిట్, పవన్ కళ్యాణ్ గారి సినిమాకి సంబంధించినటువంటి ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా ఏదైతే ఉందో ఈ చిత్ర యూనిట్ ఏం చేసిందంటే ముంబైకి చెందినటువంటి కార్మికుల్ని, సినిమా ఇండస్ట్రీ అంటే కేవలం నటినట్లు మాత్రమే కాదు, లైట్ బాయ్ దగ్గర నుంచి మొదలు పెడితే హెయిర్ స్టైలిస్ట్ వరకు చాలా మంది చాలా మంది పనిచేస్తూ ఉంటారు. కొన్ని వేల ఫ్యామిలీస్ పనిచేస్తూ ఉంటాయి. కేవలం మనకి కళ్ళకు కనిపించేది ఒక యాక్టర్, యాక్టర్స్, కమీడియన్స్ వీళ్ళు మాత్రమే కనిపిస్తారు. దాని వెనకాల 24 క్రాఫ్ట్లు పనిచేస్తాయి అనమాట. వీళ్ళందరినీ కూడా తెలుగు చిత్ర పరిశ్రమలో, అదే విధంగా సౌత్ ఇండస్ట్రీలో ఉన్న, ఇండియాలో ఉన్నటువంటి ఇండస్ట్రీలో ఏవైతే ఉన్నాయో వాళ్ళు నటినట్లు వచ్చి ఇక్కడ చేస్తూ ఉంటారు కదా, లేదంటే కార్మికులు వచ్చి చేస్తూ ఉంటారు కదా, వాళ్ళందరినీ ఆపమని చెప్పినారు అనమాట. చిత్ర యూనిట్ వచ్చేసి ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాకి సంబంధించినటువంటి మూవీ యూనిట్ వచ్చేసి ఏం చేసిందంటే ముంబైకి చెందినటువంటి కార్మికులతో షూటింగ్ కొనసాగించే ప్రయత్నం అయితే చేసినారన్నమాట. ఇది గమనించినటువంటి తెలుగు ఫిలిం ఫెడరేషన్ కార్మికులు పెద్ద ఎత్తున అక్కడ చేరుకున్నారు. చేరుకుని షూటింగ్ ని నిలిపేయాలని చెప్పేసి నిరసనలో గట్టి గట్టిగా అరిచినారంట. ముంబై కార్మికులతో షూటింగ్ జరుపుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు మైత్రి సంస్థ తెలుగు సినీ కార్మికులకు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడం అయితే జరిగింది. పవన్ కళ్యాణ్ గారికి ఏం సంబంధం దీనికి? దానికి ఉంటే ప్రొడక్షన్ కంపెనీకి ఉండాలి. ఎందుకంటే ప్రొడక్షన్ కంపెనీయే కదా డేట్స్ పవన్ కళ్యాణ్ గారు ఇస్తారు, ఈ రోజు ఉంటుందని చెప్పేసి నటీనటులందరికి సంబంధించి అడ్జస్ట్ చేసేది వాళ్ళే. ఒక సినిమా ఒక రోజు షూటింగ్ జరగడానికి కొన్ని లక్షల నుంచి కోట్ల రూపాయలు ఖర్చు అవుతూ ఉంటుంది అన్నమాట. వాళ్ళు తీసేటటువంటి భారీ బడ్జెట్ సెట్ చేసో లేకపోతే ఇతర ఇతర కార్మికులనో లేకపోతే నటీనటులు కాంబినేషన్లో వచ్చేదానికి ఒక్క రోజులో కొన్ని లక్షల నుంచి కోట్ల రూపాయల వరకు ఖర్చు అవుతూ ఉంటది. అయితే ఏమంటే ఇలాగే తెలుగు వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి మరి గమనించినట్టున్నారు మైత్రి మూవీ మేకర్స్ వారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ముంబై నుంచి వాళ్ళని తెప్పించడం అయితే జరిగింది. కానీ తెలుగు వాళ్ళు మన కార్మికులు వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు మీరు ఏ విధంగా సినిమా చేస్తారు, అదేవిధంగా మైత్రి మూవీ నిర్మాణ సంస్థ ఏ విధంగా మీరు ఈ హిందీ వాళ్ళని తీసుకొచ్చి ఏ విధంగా చేపిస్తారని చెప్పేసి వాళ్ళు నిలదీయడం అయితే జరిగింది అనమాట. దీంతో అక్కడ పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. అయితే ఈ షూటింగ్ సమయంలో పవన్ కళ్యాణ్ గారు స్పాట్లో ఉన్నారా లేదా అనే దానికి సంబంధించి ఎలాంటి సమాచారం అయితే లేదు, అందుబాటులోకి అయితే లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రాలో ఒక పక్క రాజకీయాలు చేస్తూనే కేవలం 2-3 గంటల పాటు మాత్రమే సినిమాలు కేటాయించడం జరుగుతుంది. ఆయన ఎంటైర్ డేకి సినిమా షూటింగ్లకి పార్టిసిపేట్ చేసి పాల్గొని ఆయన అక్కడ చేయట్లేదు. కాబట్టి అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారా లేదనేది ఎవరికి కూడా తెలియదు అనమాట. అయితే ప్రస్తుతం ఫిల్మ్ ఛాంబర్లో ప్రొడ్యూసర్లు అత్యవసర సమావేశం ఏర్పాటు చేసుకుని ఫిల్మ్ ఫెడరేషన్ డిమాండ్లపై చర్చించడం అయితే జరుగుతుంది అన్నమాట. ఫిల్మ్ ఫెడరేషన్ ఒకటే చెప్తుంది, వాళ్ళకి శాలరీస్ ఏవైతే ఉంటాయో వాళ్ళ డబ్బులే, అంటే వాళ్ళ జీతం డబ్బులో లేకపోతే వాళ్ళకి ఏ విధంగా ఇస్తారో దానికి 30% వరకు పెంచాలని చెప్పేసి వీళ్ళు కోరడం అయితే జరుగుతుంది. అసలు వీళ్ళు ఎంత ఇస్తారు, ఏవి అంటే 24 క్రాఫ్ట్లు అని చెప్పినా కదా, నటీనటులు పక్కన పెడితే వీళ్ళు ఒక్కొక్క క్రాఫ్ట్కి ఎంత ఇస్తారు. ఇప్పుడు కొరియోగ్రాఫర్లకు సంబంధించి ఒక క్రాఫ్ట్ ఉంటుంది, తర్వాత టెక్నీషియన్స్, కెమెరామెన్స్, రకరకాల డిపార్ట్మెంట్లు అయితే ఉంటాయి అనమాట. సో మరి వీళ్ళల్లో ఏ ఏ వర్గాలు ఫిలిం ఫెడరేషన్ అంటున్నారు, మళ్ళీ దీంట్లో ఏ ఏ పార్టిసిపేట్ చేసినా మనకైతే తెలియదు. కానీ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి సినిమా అతి త్వరగా అయిపోవాలని చెప్పేసి మూవీ టీం అయితే చాలా కష్టపడుతుంది. మీరు చూసినారు కదా, ఓజీ సినిమా సెప్టెంబర్ 25th release కాబోతుంది. దానికి సంబంధించి ఇప్పుడు పోస్ట్ ప్రొడక్షన్ వర్క్లు అయితే జరుగుతూ ఉన్నాయి అనమాట. కాబట్టి షూటింగ్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇక ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా కంప్లీట్ అయితే కనుక, ఎందుకంటే అది ఇప్పటి నుంచి కాదు, దాదాపు 4-5 సంవత్సరాల నుంచి చెక్కుతున్నటువంటి సినిమా. అంటే పవన్ కళ్యాణ్ గారి కాంబినేషన్ తో ఉన్నటువంటి షార్ట్స్ మాత్రమే దూరంగా ఉంచినట్టున్నారు. ఆల్మోస్ట్ మిగిలిన సినిమాని వీలైనంత వరకు కంప్లీట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎప్పుడో వచ్చింది పోస్టర్. కాబట్టి మన తెలుగు వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారని గమనించి వాళ్ళు వెంటనే హిందీ వాళ్ళని తెచ్చుకుంటే అక్కడికి వెళ్ళేసి నానా రాద్దాంతో నానా రచ్చ చేసినారంట. దాంతో అక్కడ చేసినటువంటి విజువల్స్ కూడా బయటకు వచ్చినటువంటి పరిస్థితి. మరి దానికి ఏం సర్దుబాటు చేసినారో తెలియదు, కానీ మొత్తానికైతే గొడవ అయితే గట్టిగా జరుగుతోంది. దీంట్లో పవన్ కళ్యాణ్ గారు తప్పుందా అన్నట్లు కొంతమంది ప్రచారం చేస్తున్నారు. తప్పుంది అన్నట్లు, తప్పుందా కాదు తప్పు ఉంది అన్నట్లు ప్రచారం చేస్తున్నారు. ఎందుకంటే ఆయన సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తే, ఆయన కష్టాలు తెలుసు. మరి అలాంటి వ్యక్తి ఏ విధంగా ఈ విధంగా సినిమాలు చేస్తాడు, ఆయన ఆపాలి కదా అని చెప్పేసి మాట్లాడడం అయితే జరుగుతుంది. నాకు ఇక్కడ అర్థం కాని విషయం ఒకటి వచ్చిందన్నమాట. ఏమంటే సినిమా షూటింగ్ లో పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక నటుడు. ఆయన హీరో అవ్వచ్చు, టాప్ యాక్టర్ అవ్వచ్చు, కానీ ఒక నటుడు ఒక డైరెక్టర్ చెప్పిన విధంగానే ఆయన ముందుకెళ్లాల్సి ఉంటది. మీరు క్వశ్చన్ చేస్తే ఎవరిని క్వశ్చన్ చేయాలి? ప్రొడక్షన్ కంపెనీని క్వశ్చన్ చేయాలి. ఎందుకంటే ఏ రోజు ఎక్కడ ఏం షెడ్యూల్ ఉంటుందో, ఏం చెయ్యాలో మొత్తం కూడా ఒక ప్రొడక్షన్ కంపెనీనే వెళ్తూ ఉంటుంది అనమాట. డైరెక్టర్ వెళ్ళి ప్రొడక్షన్ కంపెనీకి చెప్తాడు, మనం ఈ లొకేషన్లో ఈ షాట్లు తీద్దామని చెప్పేసి అనుకుంటున్నాం కాబట్టి ఇక్కడికి వెళ్ళాలని చెప్పేసి చెప్తాడు. ఎవరైతే ఆ షాట్లో ఉండాలో దానికి సంబంధించినటువంటి వ్యక్తులందరినీ కూడా ప్రొడక్షన్ కంపెనీ ఫోన్ చేసి మాట్లాడి వాళ్ళని తీసుకొచ్చి అక్కడ పెట్టిద్ది అనమాట. ఆ తర్వాత డైరెక్టర్ గారు వచ్చేసి సినిమాని డైరెక్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ కొంతమంది మేధావులకి అది అర్థం కాదు. మనం ఎవరిని టార్గెట్ చేస్తే హైలైట్ అవుతామంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని టార్గెట్ చేస్తే హైలైట్ అవుతాం అనమాట. కాబట్టి ఏం చేయాలా? పవన్ కళ్యాణ్ నీకు సిగ్గు లేదా, పవన్ కళ్యాణ్ నీకు మతి లేదా అన్నట్లు మనం మాట్లాడుతూ ఉండాలి, తిడతా ఉండాలి. ఎందుకు? ఆయన ఒక టాప్ స్టారు, తర్వాత డిప్యూటీ సీఎం కాబట్టి ఆయన తిడితే మనం హైలైట్ అవుతాం కాబట్టి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, దీనికి పవన్ కళ్యాణ్ గారికి సంబంధం లేదు. కానీ ఎవరైతే కొన్ని వార్తలు రాసినారో, యూట్యూబ్ వీడియోలు సర్క్యులేట్ చేసినారో, మరి ముఖ్యంగా ప్రత్యర్థి పార్టీలు కొంతమంది కావాలని పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడానికి కాచు కూర్చున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ అంశాన్ని పదే పదే సోషల్ మీడియాలో ప్రొజెక్ట్ చేయడం, అప్డేట్ చేయడం, లేదా వైరల్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. దీనికి పవన్ కళ్యాణ్ గారికి ఎలాంటి సంబంధం లేదు. ఆయన సినిమా షూటింగ్ అయ్యి ఉండొచ్చు గాక, సింపుల్ గా చెప్పాలంటే ఆయన అక్కడ ఉన్నాడో లేదో కూడా ఒక డౌట్. కాబట్టి గుడ్డలు దించుకుని ఎవడైతే పోస్టులు వేస్తున్నాడో గుర్తుపెట్టుకోండి, లేదంటే ఆర్టికల్స్ రాస్తున్నారో గుర్తుపెట్టుకోండి. పవన్ కళ్యాణ్ గారికి ఇది సంబంధం లేదు. ముంబై కార్మికులు తెచ్చిన మాట వాస్తవమే. తెలుగు సినీ కార్మికులు ఎవరైతే వెళ్ళారో వాళ్ళ బాధ వాళ్ళకు ఉంది. ఎందుకంటే వాళ్ళకి అనుకున్నంత స్థాయిలో డబ్బులు రావట్లేదని వాళ్ళ బాధ వాళ్ళకు ఉంది. కాబట్టి మనం ఏ సైడ్ తీసుకోలేము. కానీ అనవసరపు విషయాల్లో పవన్ కళ్యాణ్ గారిని ఈ రోజున వీళ్ళు లాగడం జరిగిందన్నమాట. అందుకోసం మనం మాట్లాడడం అయితే జరుగుతుంది.